దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. July eighteen. నీతిని అనుసరించుచు యెహోవాను వెదకుచు నుండు వారలారా, నా మాట వినుడి. మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దాన్ని ఆలోచించుడి. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో దాన్ని ఆలోచించుడి. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి. మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయ్యుండగా నేను అతని పిలిచితిని, అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది యగునట్లు చేసి తిని. యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు. దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడు. ఆనంద సంతోషములను కృతజ్ఞతాస్తుతియు సంగీత గానమును దానిలో వినబడును. యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము మొదటి మూడు వచనములు. ఇరవై ఐదవ శిఖరము. పైన చెప్పబడిన బండ యేసు ప్రభువే. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనము. మన పాపముల నిమిత్తము మనము పశ్చాత్తాపపడి ప్రభువైన యేసుక్రీస్తును మన రక్షకునిగా అంగీకరించినప్పుడు ఆయన స్వభావములో పాలివారమగుదుము. రెండవ పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనము. స్వాభావికముగా మనము పాపులము. రోమపత్రిక ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో పౌలు సాక్ష్యమిచ్చినట్లు దేవుడు మనలో ఏ మంచితనమును కనుగొనలేకపోయెను. మానవ మాత్రులముగా మనలో మంచిది ఏదియూ లేదు. దేవుని దృష్టిలో కూడా ఆత్మీయముగా మనలో మంచిది ఏదియూ లేదు. దేవుడు తన ఉపయోగార్థమై అంగీకరించుటకు తగినదేదియు మన జీవితంలో లేనే లేదు. అయితే యేసుక్రీస్తు ప్రభువును మన రక్షకునిగా అంగీకరించి ఆయన మనకు బదులుగా మరణించి మనలను నీతిమంతులనుగా తీర్చుటకు తిరిగి లేచెనని నమ్మిన వెంటనే ఆయన జీవము మనలో పోయబడును. తద్వారా ఆయన స్వభావములో పాలివారమగుదుము. మన వైపు మనము చూచుకొనక మనము ఏ బండ నుండి చెక్కబడితిమో ఆ బండ వైపే చూచెదమని ఇచ్చట ప్రవక్త చెప్పుచున్నాడు. ఏలయనగా ఆయనే మన నీతి అయ్యున్నాడు. మనము యేసువైపు చూచుకొలది ఆయన యొక్క సుగుణములు యోగ్యతలన్నీయును మన యందు దినదినము పోయబడుచుండును. ఆయనే మన జీవమును మాదిరియునై ఉన్నాడు. నీవు దీనత్వము కలిగి ఉండగోరిన ఎడల ఆయనతో, ప్రభువా, నన్ను నీవలే దీనునిగాను సాత్వికునిగాను చేయుము అని చెప్పుము. నీవు శత్రువులను ప్రేమింపగోరిన ఎడల, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పినప్పుడు నీవు నీ శత్రువులను ఎలాగో ప్రేమించితివో అదే ప్రేమను నాకు అనుగ్రహించుము అని చెప్పవలెను. ఆయన ప్రేమ, దీర్ఘశాంతము, ఓర్పు, ఆనందము మనకు దయచేయమని ప్రార్థించవచ్చును. అప్పుడు ఒక దినమున మనం ఆయనను పోలియుందుము. ఆ జీవముతో పాటు అమర్త్యమైన మహిమ గల దేహములు కూడా మనకు అనుగ్రహింపబడును. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనము.
ఓ ప్రభువా, నా బలహీనతలను లోటుపాట్లను జయించుటకు నీ జీవము అధికముగా నాకు దయచేయము అని ప్రార్థించుట ద్వారా మనము జయశాలులమగుచుండుట కనుగొందుము.